హాయ్ హలో అండి, నమస్తే, welcome to my channel. ఈరోజు నేను పిల్లల కోసమని స్మాల్ పాస్తా అండి, స్మాల్ పాస్తాతో కీమా చేస్తున్నాను. చూడండి ఇలా ఉంటుంది. సో వీటితో కొంచెం మీట్ వేసి నేను కీమా పాస్తా చేస్తున్నాను పిల్లలకి. అండ్ అలాగే సింపుల్గా ఆనియన్ అవన్నీ తాలింపు లేకుండా జస్ట్ సింపుల్ చికెన్ ఫ్రై కూడా చేసు చేస్తున్నాను. సో స్టార్ట్ చేద్దామండి. సో దాన్ని కొంచెం ప్యాన్ స్టవ్ మీద పెట్టేసుకొని కొంచెం ఆయిల్ వేస్తున్నాను, కొంచెం సరిపోతుంది. దాంట్లో చూడండి కడిగి పెట్టిన ఆనియన్ చిటపట్లు ఆడుతుంది, కొంచెం దూరంగా ఉందాం. ఆనియన్స్ని ఇట్లా కలిపేస్తామండి, ఇలా కొంచెం బ్రౌన్ కలర్ వచ్చే వరకు. దాంట్లో కొంచెం జింజర్ గార్లిక్ పేస్ట్ వేస్తున్నాను. కొంచెం జాగ్రత్త అండి, చిటపట్లాడుతుంది. చూడండి ఆనియన్ కొంచెం బ్రౌన్ అయింది. సో దాంట్లో కొంచెం నేను అంతకుముందు కీమా అండి, నేను కీమా కర్రీ చేసినప్పుడు కొంచెం సేవ్ చేసి పెట్టాను. సో కీమా యాడ్ చేస్తాం అండ్ కలిపేద్దాం. కీమా ఇందులో వేసి కలిపేస్తున్నానండి. చూడండి ఫోర్ మినిట్స్ నుంచి ఈ విధంగా మీట్ బ్రౌన్ అవుతుంది, ఈ విధంగా మీట్ బ్రౌన్ అవుతుంది. సో ఇప్పుడు దీంట్లో మనము pasta and pasta sauce add చేసుకుందాం. అవుతుంది. ఇప్పుడు దీంట్లో పాస్తా సాస్ యాడ్ చేసుకుందాం. నేను ఈ విధంగా ఒక కప్పు తీ ఒక కప్పు కన్నా నేను ఇప్పుడు పాస్తాని త్రీ బై ఫోర్ కప్పు తీసుకుంటున్నాను. సో అంతే పాస్తా సాస్, మీ ఫేవరెట్ పాస్తా సాస్ ఏదైనా సరే అండి. నేను కూడా pasta sauce three by four తీసుకుంటున్నాను.
కలిపేస్తున్నాను. చూడండి, two three by four cups కదండి. సో నేను ఒక cup water, one cup water and ఇంకొక హాఫ్ కప్ వాటర్ వేస్తున్నాను. సో ఆల్రెడీ నేను సేమ్ పాస్తా ఎంత వేసానో పాస్తా సాస్ అంత వేసాను, తర్వాత వాటరు అది వేసాను అనమాట. సో కలుపుతున్నాను, సారీ. సో దీంట్లో టేస్ట్ కొంచెం ఉప్పు, కొంచెం కారం వేస్తున్నానండి. ఎక్కువ అవసరం లేదు పిల్లలకి కదా, కొంచెం కారం, కొంచెం. సో ఇదేదో నా సాటిస్ఫాక్షన్ కోసం కొంచెం పసుపు వేస్తున్నాను, నా సాటిస్ఫాక్షన్. సో వేసేసి ఇంకా మనము త్రీ విజిల్స్ పెట్టాలండి, సరిపోతుంది. త్రీ విజిల్స్కి ఉడికిపోతుంది. కీమా కదా ఆల్రెడీ సగం ఉడికింది, సో ఇప్పుడు దీంతో ఉడికిపోతుంది. సో మనం పెట్టేసుకొని కలిపేసి మనము సో త్రీ విజిల్స్ అండి. So let us give three whistles తర్వాత చూద్దాం. ఇప్పుడు కుక్కర్ ఓపెన్ చేసి చూద్దాం. ఇదిగోండి కీమా పాస్తా. సో డిష్ అవుట్ చేసుకుందాం. ఇదిగోండి పిల్లల కోసం కీమా పాస్తా రెడీ. పిల్లలు చాలా ఇష్టంగా తింటారు ఈ recipe. Please like, share and subscribe. God bless you.